Hi friends, welcome to Varsha Ongole Bulls YouTube channel. Friends, Telangana రాష్ట్రం రంగారెడ్డి జిల్లా కేశంపేట మండలం కేశంపేట గ్రామంలో జరుగుతున్నటువంటి సీనియర్స్ విభాగం పోటీలండి. ఆ సీనియర్స్ విభాగం పోటీలకు వచ్చినటువంటి జత ఇవి. KVR BULLS కటకం వెంకటేశ్వర్లు గారు, ఇనిమెట్ల గ్రామం, రాజుపాలెం మండలం, పల్నాడు జిల్లా వారి సీనియర్స్ గిత్తలండి. భైరవ, గరుడ. KVR BULLS కటకం వెంకటేశ్వర్లు గారు, ఇనిమెట్ల గ్రామం, రాజుపాలెం మండలం, పల్నాడు జిల్లా వారి సీనియర్స్ గిత్తలండి.